sakshi tv కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి లైసెన్స్ లేకుండా నడుస్తోందా అని నిన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను చెప్పిన విషయం ఏంటంటే, ఇరవై ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రసార శాఖ, Ministry of Information and Broadcasting వాళ్ళు లైసెన్స్ రెన్యువల్ చేయలేదు. అంటే అనుమతించినటువంటి ఛానల్స్ లిస్టులో ఆ పేరు లేదు. కారణాలు ఏంటంటే సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు. సెక్యూరిటీ క్లియరెన్స్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఇస్తారు అది ప్రతి టీవీ ఛానల్కి కూడా. టీవీ ఛానల్స్ శాటిలైట్ ద్వారా ప్రసారం చేస్తాయి కాబట్టి సెక్యూరిటీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ చూస్తుంది. వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ ఎంఐబి వాళ్ళు లైసెన్స్ ఇవ్వటం కానీ రెన్యువల్ చేయడం కానీ చేస్తారు. ఈ రెన్యువల్ అనేది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. సో రెండు వేల ఇరవై రెండులో ఈ రకంగా క్లియరెన్స్ లేక సాక్షి టీవీకి లైసెన్సు రెన్యువల్ కాలేదు అని చెప్పి ఆ వీడియో చేశాను. అయితే ఇంకొంత సమాచారం ఉంది, నేను పూర్తి సమాచారం చెప్పలేదు. అందువల్ల sakshi tv కూడా మరి అన్యాయం జరగకూడదు దానివల్ల. అందువల్ల మరింత క్లారిటీ కోసం నేను మళ్ళీ ఇప్పుడు వివరణ ఇస్తున్నాను. నిన్న నేను చెప్పింది సమాచారం పూర్తిగా లేదు. అందులో ఏమని చెప్పానంటే, సాక్షి టీవీకి లైసెన్సు రెన్యువల్ కాలేదు ఇరవై ఇరవై రెండులో, కోర్టు ఆదేశాలతోటి sakshi tv నడుస్తోంది అని చెప్పాను. ఇప్పుడు సవరణ ఏంటంటే, ఇదంతా కరెక్టే, అయితే ఇరవై ఇరవై రెండులోనే సాక్షి టీవీకి లైసెన్స్ని రెన్యువల్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక చిన్న మతలబు ఉంది, దాని గురించి కూడా వివరించాలి నేను. అదేంటంటే, ఇరవై ఇరవై రెండు జనవరిలో రెన్యువల్ లేదు అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం, అంటే M I B, Ministry of Information and Broadcasting. చెప్పిన వెంటనే సాక్షి వాళ్ళు తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఇట్లా మాకు ఇవ్వకపోవడం అన్యాయం, మాకు సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు అని చెప్పి ఈ లైసెన్స్ను రెన్యువల్ చేయలేదు అని. దాని మీద తెలంగాణ హైకోర్టు వారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్ మీద స్టే విధించారు. అంటే తాత్కాలికంగా నడుపుకోవచ్చు ఛానల్ మీరని. ఆ విధంగా రెండుసార్లు ఆర్డర్లు ఇచ్చారు, తాత్కాలికంగా నడుపుకోండి అని. ఆ తర్వాత సెప్టెంబర్లో మళ్ళీ హీరింగ్కి వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే, ఒక చిన్న గమ్మత్తు జరిగింది. అదేంటంటే, పన్నెండు ఎనిమిది ఇరవై ఇరవై రెండు నాడు సెంట్రల్ గవర్నమెంట్ లాయర్ గారు తెలంగాణ హైకోర్టు ముందు ఒక కాగితం పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లాయర్ గారు ఏం చెప్పారు కోర్టుకంటే, ఈ sakshi tv వాళ్ళకి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలోనే మేము లైసెన్స్ రెన్యువల్ చేశాము, ప్రతి పదేళ్లకోసారి రెన్యువల్ చేస్తారు. సో రెండు వేల ఎనిమిదిలో ఛానల్ పెట్టారు, మళ్ళీ రెండు వేల పద్దెనిమిదికి రెన్యువల్కి వచ్చింది. అయితే అప్పుడు పదేళ్లకి ఇచ్చాము మేము, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇచ్చాము అని కోర్టు వారికి సమాచారం ఇచ్చారు. సో రెన్యువల్ అయిపోయింది కాబట్టి ఇందులో ఇక మనం విచారించాల్సింది ఏమీ లేదు కాబట్టి ఈ పిటిషన్ క్లోజ్ చేస్తున్నాను అని తెలంగాణ హైకోర్టు చెప్పింది.
అయితే ఇక్కడ అర్థం కాని విషయాలు కొన్ని ఉన్నాయి. అసలు రెండు వేల పద్దెనిమిదిలోనే పదేళ్ల పాటు రెన్యూ చేస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో లైసెన్స్ ఉన్న ఛానల్స్ లిస్టులో నుంచి సాక్షి ఛానల్ పేరు ఎందుకు తీసేశారు? Number one. Number two, అలా తీసేయబట్టే కదా sakshi tv యాజమాన్యం తెలంగాణ హైకోర్టుకు వెళ్ళింది. ఇలా తీసేయడం కరెక్ట్ కాదు, అన్యాయం, మాకు మళ్ళీ పునరుద్ధరించండి లైసెన్సు అని. లేకపోతే ఎందుకు వెళ్తారు కోర్టుకు వాళ్ళు? కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు వారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ మీద స్టే విధించి మీరు తాత్కాలికంగా నడుపుకోండి అనేటువంటి ఆదేశాన్ని ఎందుకు ఇస్తారు? కాబట్టి రెండు వేల ఇరవై రెండులో లైసెన్స్ని రద్దు చేసిన మాట వాస్తవం. అయితే ఏం జరుగుంటుంది? ఎందుకు ఈ విధంగా ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్లో మళ్ళీ మాట మార్చి కేంద్ర ప్రభుత్వం లేదు లేదు రెండు వేల పద్దెనిమిదిలోనే పదేళ్ల పాటు మేము ఇచ్చాము రెన్యువల్, కాబట్టి ఇందులో ఇష్యూ ఏమీ లేదు అని ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పి ఉంటారు అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పలుకుబడి ఉంది కేంద్ర ప్రభుత్వంలో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ప్రభుత్వం ఉన్నది ఏపీలో. ఆయన కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారులతోటి మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. చాలాసార్లు సపోర్ట్ చేశారు రాజ్యసభలో. ఆ విధంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే కేంద్ర ప్రభుత్వంలో పెద్దలను అడుగుంటారు, ఈ విధంగా సాక్షి టీవీకి హోమ్ మినిస్ట్రీ వాళ్ళు సెక్యూరిటీ క్లియరెన్స్ ఇవ్వలేదు, దానివల్ల ఎంఐబి వాళ్ళు లైసెన్స్ రెన్యువల్ చేయలేదు, ఇదేంటి మాకు న్యూసెన్సు అని. ఆ వెంటనే ఆర్డర్ మారిపోయింది. అయితే ఇవన్నీ చెప్పకుండా తెలివిగా ఏం చేశారంటే, లేదు లేదు రెండు వేల పద్దెనిమిదిలోనే పదేళ్ల పాటు మేము రెన్యువల్ చేశాము, కాబట్టి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, కాబట్టి అసలు ఈ కేసు లేదు, ఈ కేసు విచారించాల్సిన అవసరం లేదు అని సెంట్రల్ గవర్నమెంట్ లాయరు చాలా సింపుల్గా ఒక ఆర్డర్ కాగితాన్ని తీసుకొచ్చి న్యాయమూర్తి గారి ముందు పెట్టాడు. పదేళ్ల పాటు ఎప్పుడో ఇచ్చేసాము రెండు వేల పద్దెనిమిదిలో అని. మీరు ఇచ్చేసామన్నారు కాబట్టి ఇంకా కొత్తగా ఇందులో విచారించాల్సింది ఏముంది, కాబట్టి నేను ఈ పిటిషన్ క్లోజ్ చేస్తున్నాను అని చెప్పి తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ గారు తీర్పిచ్చారు సెప్టెంబర్ ఇరవై ఇరవై రెండు నాడు. కాబట్టి క్లియర్గా ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో తన పలుకుబడిని ఉపయోగించి సాక్షి టీవీకి మళ్ళీ లైసెన్స్ని రెన్యువల్ చేసుకున్నారు, ఈవెన్ దో హోమ్ మినిస్ట్రీ వాళ్ళు సెక్యూరిటీ క్లియరెన్స్ రిజెక్ట్ చేసినా కూడా. ఇది విషయం. సో ఈ కోర్టు తీర్పు ఇక్కడ కేంద్ర ప్రభుత్వ లాయర్ గారు తెలంగాణ హైకోర్టు ముందు ఇచ్చినటువంటి ఆ ఎఫిడవిట్ వాటిని నేను మిస్ అయ్యాను గత వీడియోలో. అందువల్ల వాటిని కరెక్ట్ చేస్తూ నేను సమగ్ర సమాచారంతో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి పెత్తందారుల మీద పోరాడుతున్నాను అని చెప్పి, నేను పేదల ప్రతినిధిని అని చెప్పి ఏ స్థాయిలో ప్రజాధనాన్ని తన సొంత అవసరాల కోసం వాడుకున్నాడు అని తెలిస్తే ఆశ్చర్యపోవాలి. అంటే ఆయన మాటలకి చేతలకి ఎంత తేడా ఉంటుంది అని తెలిస్తే సహజంగా ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన అమరావతి మీద కోపంతో కనీసం వెలగపూడిలో ఉన్నటువంటి సెక్రటేరియట్కి వెళ్లకుండా, తన సీఎం ఆఫీస్లో కూర్చోకుండా, అక్కడే ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్లో అధికారులను కలవకుండా ఐదు సంవత్సరాల పాటు తన ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేసుకొని ప్రభుత్వాన్ని నడిపాడు. తన సొంత ఖర్చుతోటి నడపల, ప్రభుత్వ ధనంతో, ప్రజాధనంతో. ఇంటి దగ్గర ఒక క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ఒక బిల్డింగ్ కట్టి దాని మెయింటెనెన్స్ అని, దాని ఎలక్ట్రికల్స్ అని, దానికి దగ్గరలో హెలీప్యాడ్ అని రకరకాల పేర్లతోటి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ ఖర్చు ఏం పెట్టాడు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్గా కొన్ని జీవోల ద్వారా మీకు చెప్తాను. ఫస్ట్ జీవో, ఇది అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది జులైలో ఎంత? మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు. దేనికోసం? ఆయన క్యాంప్ ఆఫీసులో, అంటే తాడేపల్లిలో ఆయనకు ఉన్నటువంటి ప్యాలెస్ పక్కన కట్టారన్నమాట అనుకోని. అక్కడికే ప్రభుత్వం అంతా రావాలి, ఉన్నతాధికారులు అందరూ రావాలి. దాని యొక్క ఏర్పాట్లు ఇవన్నీ ఏమిటి? ట్రాన్స్ఫార్మరు, హెచ్టీ అరేంజ్మెంట్స్ అట, లైటింగ్ ప్రొటెక్టివ్ సిస్టమ్ అట, to honourable chief minister residence and camp office at Tadepalli in Guntur district, ఎంత? తొంభై ఏడు లక్షలు. Providing C C T V and solar fencing system, ఇవన్నీ కూడా మళ్ళీ క్యాంప్ ఆఫీసు కోటి ఇరవై ఐదు లక్షలు. ఎడిషనల్ ఎయిర్ కండిషనింగ్ ఎనభై లక్షలు. త్రీ ట్వంటీ కేవీఏ డీజీ సెట్ ముప్పై తొమ్మిది లక్షలు. External lighting in the premises పదకొండు లక్షల యాభై వేలు. యూపీఎస్ సిస్టమ్స్ పదకొండు లక్షలు. ఇంకొక జీవో ఎనభై రెండు లక్షల యాభై వేల రూపాయలకి. దేనికి ఇది? Construction of Praja Darbar at C M's camp office అట. ప్రజలు కలవడానికి ప్రజా దర్బారు, అది ఆయన క్యాంప్ ఆఫీస్లోనే, అంటే ఇంట్లోనే, ఆయన ప్రెమిసెస్లోనే. తర్వాత డెబ్భై మూడు లక్షల రూపాయలు దేనికి? Supply and installation of aluminium windows and doors, ఎక్కడ? మళ్ళీ క్యాంప్ ఆఫీస్లోనే. ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు దేనికి? టెంపరీ అరేంజ్మెంట్స్ అట. ఏంటి? P V C rain proof pagodas, mobile toilets, coolers and other amenities. తర్వాత కోటి ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు దేనికి ఎంత పెద్ద మొత్తం? విడివిడిగా చెప్తాను. హెలీప్యాడ్ నిర్మాణం క్యాంప్ ఆఫీస్ దగ్గర, అంటే ఆయన ఇంటి దగ్గర, ఇంటి పక్కన, దానికి అప్రోచ్ రోడ్డు నలభై లక్షల రూపాయలు. Permanent barricading with iron frames camp residence దగ్గర డెబ్బై ఐదు లక్షల రూపాయలు. Construction of guard room, toilet helipad దగ్గర పదమూడు లక్షల యాభై వేలు. Construction of police barrack and toilet block near మళ్ళీ క్యాంప్ ఆఫీసు ముప్పై లక్షలు. సెక్యూరిటీ పోస్టు, సెక్యూరిటీ గేట్స్ వీటి కోసం ముప్పై ఒక్క లక్షల రూపాయలు. మొత్తం కలిపి కోటి ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు. తర్వాత మరొక జీవో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు. దేనికి? ప్రొవైడింగ్ ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో, ఇది ఆయన ఇంట్లో కాదు, క్యాంప్ ఆఫీసులో.
మరొక జీవో పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు. దేనికి ఇది? క్యాంప్ ఆఫీస్ మెయింటెనెన్స్. ఎన్నాళ్ళకి? సంవత్సరం కాలానికి. ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై వరకు ఇది ఒక సంవత్సర కాలానికి పద్దెనిమిది లక్షల ముప్పై వేలు. అంటే ఐదు సంవత్సరాలకి ఐదంతలు వేసుకోండి ఇది. ఎందుకంటే ఇవి కొన్ని జీవోలు మాత్రమే. తర్వాత జీవోలు రిలీజ్ చేయడం మానేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలెవ్వరికీ తెలియకూడదు, పత్రికలు ఎవ్వరికీ తెలియకూడదు దేనికోసం డబ్బు ఖర్చు పెడుతున్నామో, ఎందుకోసం డబ్బు ఖర్చు పెడుతున్నామో. ఇవన్నీ నేను ఇచ్చిన లెక్కలన్నీ మీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటివి. ఆ తర్వాత కూడా ఇంకా ఎంతో ఖర్చు పెట్టారు. ఇవన్నీ కూడా ఓన్లీ క్యాంప్ ఆఫీస్ గురించే మాట్లాడుతున్నాను నేను. సీఎం గారి మీద ఇంకా ఎన్నో వందల వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, అవి వేరు. నేను మాట్లాడుతున్నది ఒక్క క్యాంప్ ఆఫీస్ గురించి. ఏంటి క్యాంప్ ఆఫీస్ అంటే, సాధారణంగా సీఎం గారు సెక్రటేరియట్కి రానప్పుడు పొద్దున్నే లేక లేట్ నైట్ అవసరం ఉంటే క్యాంప్ ఆఫీసులో ఆఫీసర్స్ని కలుస్తారు, ఏ సీఎం అయినా కూడా. అందుకోసం కొన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా వెలగపూడిలో ఉన్నటువంటి, అమరావతిలో ఉన్నటువంటి సెక్రటేరియట్కి వెళ్ళలేదు. కావాలని పట్టుదలన్నమాట, నేను వెళ్ళను, దాని మొహం చూడను. ఒక్కసారి కూడా వెళ్లకుండా గవర్నమెంట్ మొత్తాన్ని ఐదేళ్ల పాటు తన ఇంటి దగ్గర నుంచే నడిపాడు. దానికి పక్కన క్యాంప్ ఆఫీస్ పేరుతోటి కట్టాడు. అందుకోసం ఈ ఖర్చు అంతా. సీఎం ఇంట్లో అయ్యే కొంత ఖర్చుని గవర్నమెంట్ ఎప్పుడైనా భరిస్తుంది, ఏ సీఎం అయినా కూడా. అది కాకుండా ఇది సీఎం క్యాంప్ ఆఫీసు. ఇంకో విషయం ఏంటంటే, అసలు ముఖ్య మిగతా ముఖ్యమంత్రుల కంటే నేను చాలా భిన్నం, మిగతా వాళ్ళంతా పెత్తందారులు, నేను పేదల ప్రతినిధిని అని చెప్తాడు కదా. కానీ మరీ ఏ ముఖ్యమంత్రి ఖర్చు చేయని స్థాయిలో ఈయన తన సొంత అవసరాలకి డబ్బు ఖర్చు పెట్టాడు, కోట్ల రూపాయలు. ఇది ఒక్కటే, ఈ జీవోలన్నీ ఐదు కోట్ల పైగా ఉన్నాయి. ఒక్క క్యాంప్ ఆఫీస్ గురించి నేను మాట్లాడుతుంది, ఆయన సెక్యూరిటీ గురించి కాదు, ఆయన ఫ్లైట్స్లో తిరిగిన ఖర్చు గురించి కాదు, మిగతావేమీ మాట్లాడడం లేదు, ఓన్లీ ఆయన క్యాంప్ ఆఫీసు. దీన్ని బట్టి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తన సొంత అవసరాలకి ప్రజాధనాన్ని వాడాడు అనేది అర్థమవుతుంది. దీని మీద చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తే కానీ ఏ స్థాయిలో జరిగింది ఈ ఖర్చు అనేది మనకు తెలియదు. దానికి శాంపుల్గా మాత్రమే నేను మీకు కొన్ని జీవోల్ని చదివి వినిపించాను.